ప్రేక్షకులందరికీ నమస్కారం. గురుగ్రహ సంచారం వల్ల మే ఒకటి తర్వాత mithuna rasi వారికి జరగబోతుంది ఇది. ముందు మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి గురుగ్రహ సంచార మార్పు మే ఒకటి తర్వాత చాలా మంచి ఫలితాలు కలగబోతున్నాయి. అయితే మీరు కుటుంబ సభ్యుల యొక్క మాటల్ని అస్సలు వినరు. గురువుల ఉపాధ్యాయుల యొక్క సహాయం లభిస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎటువంటి సమస్యలు ఉండవు. అవకాశాలు చాలా బాగా వస్తాయి. అయితే జీవిత భాగస్వాములతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా ఎన్నో సంవత్సరాలుగా పెళ్ళై పిల్లలు పుట్టని వారికి ఈ మాసంలో శుభవార్త లభించే అవకాశం ఉంది. రైతులు మంచి పంటని ఆశిస్తారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా మారవచ్చు. మీరు అవివాహితులైతే మీ వివాహం ఈ నెలలో ఖరారు కావచ్చు. కార్యాలయంలో స్థానం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఏకాగ్రత కారణంగా మీరు ఆశించిన ఫలితాల్ని సాధిస్తారు. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. ఉన్నతాధికారుల నుంచి ఆశించిన సహకారం అందుతుంది. జ్యోతిష్యం పట్ల మీ మొగ్గు చాలా వరకు పెరుగుతుంది. మీరు కమిషన్ సంబంధిత వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. ఆనందం మరియు విలాసాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న అభ్యర్థులకి ఈ మాసం శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ నాయకుల ప్రభావం పెరుగుతుంది. నెల చివరి సగం మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ నెలలో వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండాలి. ఎన్నో రహస్య విషయాలు బయట పెట్టవచ్చు. ఏప్రిల్ రెండున తిరోగమనం రాశి చక్ర ప్రభువు కొన్ని వింత పరిస్థితుల్ని తీసుకురావచ్చు. నెల మొదటి అర్ధభాగంలో మీ పని నాణ్యతలో రాజీ పడకండి. మీ పరిస్థితుల్ని ఆట పట్టించడం ద్వారా మీరు ప్రతికూల నష్టాల్ని చవిచూడాల్సి రావచ్చు. రాహు రాశిలో ఉన్న శని మిమ్మల్ని తిరుగుబాటుకి ప్రేరేపించడానికి ప్రయత్నిస్తుంది. ఉద్యోగస్తులు శ్రద్ధతో పనిచేయాలి. ఎందుకంటే ఇది నేర్చుకోవాల్సిన సమయం. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. నెలలో మూడవ మరియు నాలుగవ వారాల్లో మీరు సమస్యలతో చుట్టుముట్టారు. కొన్ని మార్పులు కూడా ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది. గురుగ్రహం యొక్క ప్రభావం చాలా వరకు ఈ మాసం mithuna rasi వారికి మొత్తం మిశ్రమంగా ఉండబోతుంది. కావున mithuna rasi వారు గురుగ్రహ బీజమంత్రాన్ని పఠించండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.